శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామల సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పంలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి రాజశ్యామల సహిత దశమహావిద్యా మహాయాగము శ్రావణ పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు నుండి మొదలుకొని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాఘ పౌర్ణమి వరకు నిర్వహిస్తున్నటువంటి ఒక కార్యక్రమంలో యాభై వేలు ఆ పైన విరాళములు అందిస్తున్నటువంటి ఒక భక్తులకు సంపూర్ణమైనటువంటి ఒక మహాశక్తివంతమైనటువంటి యాగంలో ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి రాజశ్యామల సహిత శ్రీచక్ర నమూనాతో ఉన్నటువంటి బంగారపు డాలర్ని ప్రసాదముగా అందిస్తున్నాం. దేవాలయాలకు విరాళం ఇవ్వటమే కాదు, భక్తులకు శ్రేయస్సు కలిగి ఇంకా ఈ స్వర్ణ దేవాలయానికి దాతలు ముందుకు రావడానికి వాళ్ళకి కావలసినటువంటి ఒక ఆర్థిక సంపద పెరగడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కావున భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.